ఆరనీకుమాయి దీపం కార్తీక దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. కార్తీక మాసం ఆఖరి రోజున నా చిన్ననాటి స్నేహితురాలు నిరుపమ తన భర్తతో కలిసి ఇంటికి వచ్చిందండి. మేమిద్దరం కూడా ఆరవ తరగతి నుంచి చదువుకున్నామండి, కలిసి చదువుకున్నాం. మచిలీపట్నం రుస్తుంబాదా స్కూల్లో చదువుకున్నాం అనమాట. మచిలీపట్నంలో నిరుపమ వాళ్ళకి ఒక టెంపుల్ ఉన్నదండి. ఆఖరి రోజున అక్కడ పూజ చేసుకున్న తర్వాత సాయంత్రానికి మన ఇంటికి భీమవరానికి వచ్చారనమాట. గృహప్రవేశానికి రాలేకపోయాము అని చెప్పి నాకు మా వారికి ఇద్దరికీను పండు తాంబూలం గిఫ్ట్ అయ్యి అందచేస్తున్నారనమాట అండి ఇద్దరూను. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మచిలీపట్నంలో మేమంతా కలిసి చదువుకున్న, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎవరి కాళ్ళం ఉద్యోగాల రీత్యా, భర్తల జాబుల రీత్యా వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళిపోయామండి. నిరుపమ వాళ్ళు వైజాగ్లో ఉంటారనమాట. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా కలుస్తూ ఉంటానండి. మీకు గుర్తుండే ఉంటుంది, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వీడియో పెట్టాను కదా. అలా ఇప్పుడు మచిలీపట్నం వాళ్ళు వచ్చి పూజ అది పూర్తి చేసుకున్న తర్వాత ఇటు భీమవరంలో ఆగారు. రేపు ఇట్నుంచి వైజాగ్కి బయలుదేరతారనమాట అండి. వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇక టిఫిన్లు అన్నీ చేసుకుని కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి. ఏమండి, మనం ఫ్రెండ్స్ని కలిసామనుకోండి, ఎక్కడ లేని కబుర్లన్నీ వస్తూ ఉంటాయి కదా మనకి. <laughs> చిన్నప్పటి సంగతులు, ఇప్పటి అన్నీ అలాగా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట అండి. మేము ఫ్రెండ్స్ అందరం ఫోన్లో కూడా టచ్లోనే ఉంటామండి. ఎప్పుడూను ఫోన్స్ చేసుకుంటూనే ఉంటాం, మాట్లాడుకుంటూనే ఉంటాము. ఒకవేళ నేను వైజాగ్ వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్ళటం వీలవ్వకపోయినా సరే జస్ట్ ఫోన్ చేసైనా, ఏమే నేను వైజాగ్ వచ్చాను, ఇట్లాగా పలానా ఫంక్షన్కి వచ్చాను, పలానా కార్యక్రమానికి వచ్చాను ఇట్లానని ఫోన్లో అయినా సరే చెప్తాను. నేను నా ఫ్రెండు కబుర్లు ఆడుకుంటూ తాపీగా టిఫిన్లు చేస్తున్నామండి. మా వారు, నిరుపమ హస్బెండ్ ఇద్దరు కూడాని వాళ్ళు కబుర్లు ఆడుకుంటున్నారు. మగవాళ్ళ కబుర్లు వేరే ఉంటాయండి, మన కబుర్లు కావయ్యి. క్రికెట్టు, రాజకీయాలు వీటి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. <laughs> మనకేమో అవి చాలా దూరం. నాకు అసలు క్రికెట్ గురించే తెలియదండి. అసలు ఎప్పుడు చూడను కూడా చూడను. గెలిచారా ఓడారా అంత మటుకే తెలుసండి, అంతే. మా టిఫిన్లు అయ్యేలోగా ఇంతకి బేబీ వచ్చిందనమాట అండి. తెల్లవారుజామునే దీపాలు పోలీస్ వర్గానికి పంపించే దీపాలు వెలిగించాలని అనుకుంటున్నాము. అయితే ముందు రాత్రే ఇవన్నీ కూడా మనం రెడీ చేసేసి ఉంచుకుందామా ఆంటీ అని చెప్పి బేబీ అరటి డొప్పలు అంటారు కదా, అరటి డొప్పల్ని తీసుకుని వచ్చింది. మనం దీపాలు అన్నీ రెడీ చేసుకుంటే తెల్లవారుజామునే లేచి స్నానం చేసేసి దీపాలు వదిలేసుకోవచ్చు అని అనుకుంటున్నా. మీ అందరికీ తెలుసు కదండి, మన తులసి తులసి కోటలో ఈ కార్తీక దీపాలు వదిలే విధంగా తులసి కోటని కట్టించుకున్నాం కదా, అందులోనే దీపాలు వదులుతామండి తెల్లవారుజామునే. ఇగోండి రాత్రికే ఇలా అన్నీ రెడీ చేసేసి బేబీ వెళ్ళిందనమాట అండి. తెల్లవారుజామున వస్తానని వెళ్ళింది. ఈరోజు తెల్లవారుజామునే లేచి తులసి కోటలోకి నీళ్లు పడుతూ ఉన్నానండి. ఈ తులసి కోటలోనే దీపాలు వదలటానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. రాత్రి పదకొండున్నర వరకు కబుర్లు ఆడుకుని మా ఫ్రెండు నేను ఎప్పుడు నిద్రపోయామో మాకే తెలియదండి. ఇక తెల్లవారుజామునే లేచి కార్తీక దీపాలు వదలటానికి తయారవుతూ ఉన్నామన్నమాట అండి. ఈ రోజుతో కార్తీక మాసం అయిపోతుందండి. అసలు కార్తీక మాసం నెల రోజులు కూడా అండి మా భీమవరంలో ప్రత్యేకించి ఒక పండుగ వాతావరణం ఉంటుందండి. ఎందుకంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటి మా భీమవరంలో ఉన్న సోమేశ్వరాలయం అన్నమాట అండి. ఇక పంచారామాలు తిరిగే బస్సులు అయితే అండి ఒక్కొక్క రోజు అయితే ఎన్ని బస్సులు వస్తాయో, జనాలు కిటకిటలాడితే ఆ దేవాలయంలో భలే ఉంటుంది, ఎంత పండుగలాగా ఉంటుందన్నమాట అండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా చాలా వైభవోపేతంగా ఉంటుందండి. ఇగోండి తెల్లవారుజామున ఐదు ఇరవై అయ్యింది. ఇక అప్పటికే మేము రెడీ అయిపోయాము. బేబీ కూడా రాత్రి అన్నీ సిద్ధం చేసేసి తనే పెట్టిందండి. నేను కొంచెం బిజీగా ఉండటంతో ఒత్తులన్నీ కూడా రెడీగా ఉంచటం అన్నీ కూడా చేసేసి వెళ్ళింది. తెల్లవారుజామునే వచ్చి దీపాలు వెలిగించుకుందాము అని చెప్పి ప్రిపేర్గానే ఉన్నాం. కార్తీక మాసం నెల రోజులు పూర్తి అయిన తర్వాత ఆఖరి రోజున పోలీస్ వర్గానికి పంపించడం అనేది చేస్తూ ఉంటాం కదండి. ఇదివరకైతే మేమందరం కలిసి పంట కాలువకి వెళ్ళేవాళ్ళమండి. మా ఆడపడుచులు, మేము, ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళం అందరం కలిసి తెల్లవారుజామునే వెళ్ళి ఆ కాలువలో మునిగి స్నానం చేసి అందులోనే ఈ అరటి డొప్పలో దీపాలను వెలిగించి అక్కడ ఆ పంట కాలువలో వదిలి వచ్చేటప్పుడు గుడికి వెళ్ళి శివయ్యని దర్శించుకుని ఇంటికి వచ్చేవాళ్ళమండి. ఇప్పుడు అవన్నీ లేవు కదండి. కొంతమంది వెళ్తూ ఉన్నారండి. మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా చాలామంది కాలువకి వెళ్ళి స్నానం చేసి వస్తారనమాట. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి ఇంట్లోనేనండి పోలీస్ వర్గం పోలమ్మను పంపించడం అనేది ఇంట్లోనే చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇదివరకైతే టబ్బులో నీళ్లు పట్టి అందులో దీపాలు వదిలేదాన్ని. మన ఆనంద నిలయంలో తులసి కోటని ప్రత్యేకించి కార్తీక దీపాలు వదలటం కోసమే ఆ ప్యాటర్న్లో కట్టించటం జరిగిందండి. మీ అందరికీ గుర్తుండే ఉంటుందనుకోండి.
ఇది మాత్రం నాకు చాలా పెద్ద పండుగ కింద ఉంటుంది. ఎందుకంటే ఈ తులసికోటని కట్టించుకున్నదే కార్తీక దీపాలు వదలటానికి. ఆ రోజున ఇంకెంత ఆనందంగా ఉంటుందండి. ఏమంటే ఎంత మనం ఆనందంగా ఇష్టపడి కోరుకుని కట్టించుకున్న ఆ కోరికని తీర్చేది మాత్రం భగవంతుడే అండి. ఆయన దయలేందే ఇవన్నీ జరగవు కదండి. పైగా పైగా ఈ రోజుకి నా చిన్ననాటి స్నేహితురాలు కూడా రావటం అనేది నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించిందండి. మా ఇంట్లో కార్తీక దీపాలు వదిలే ఛాన్స్ వచ్చిందనమాట అండి. ఇవన్నీ అనుకోకుండా జరుగుతూ ఉంటాయి కదా, ఇవి మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయండి. ఎందుకంటే మా ఫ్రెండ్ కూడా ఎప్పటికీ ఈ విషయాన్ని మర్చిపోదు, నేను కూడా మర్చిపోను కదండి. ఇగోండి, ఇక దీపారాధన వెలిగించిన తర్వాత అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి ఆ నీటిలో వదిలామన్నమాట అండి. అందరూ చేసేదేనండి, కాకపోతే ఏదో ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇంకొంచెం ఏదో క్రియేటివిటీ అంటారు చూడండి, ఆ టైప్లో చేస్తున్నాను అంతే అండి. ఇక మూడు అరటి డొప్పల్లో దీపాలను రెడీ చేసి ఉంచుకున్నాం కదండి. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క అరటి దోణిలో దీపాలను వెలిగించి పార్వతీ పరమేశ్వరులను తలుచుకుంటూ నీటిలో దీపాలను వదిలామన్నమాట అండి. ఈ సంవత్సరానికి ఇలా చేయించుకున్నావా తండ్రి, వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేయించుకో నాయనా అని మనసులో కోరుకున్నానండి. ఎందుకంటే శివుడాజ్ఞ ఉంటేనే మనం ఏదన్నా చేయగలమండి. ఇటు పుల్ల తీసి అటు పెట్టాలన్నా సరే ఆయన ఆజ్ఞ ఉండాల్సిందే అంటారు కదా. అలానే వచ్చే సంవత్సరం కార్తీక మాసం వైభవోపేతంగా చేసుకునేలాగా ఆశీర్వదించు తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. అలానే నా దగ్గర ఇలా నీళ్ళల్లో వేస్తే వెలిగే దీపాలు ఉన్నాయి కదండి. ఈ తామర పువ్వుల్లా ఉంటాయి, వాటర్లో వేయంగానే చెక్మని ఆ లైట్ వెలుగుతూ ఉంటుందన్నమాట. ఆ బాక్స్ కూడా తీసి రాత్రే పక్కన పెట్టి ఉంచాను. అవి కూడా ఈ నీళ్ళల్లో వేస్తూ ఉన్నాం అన్నమాట అండి. ఈ తామర పువ్వులు లాంటివి టీటీహెచ్ సునీత గారి దగ్గర తీసుకున్నానండి. పెద్ద ఫ్లవర్సు, చిన్న చిన్న ఏమో మీషోలో తెప్పించాను. అయ్యో పది ఇయ్యో పది ఉంటాయి, ఇరవై పువ్వులు ఉంటాయి అన్నమాట అండి. అవన్నీ కూడా నీటిలో వేసిన తర్వాత చుట్టూ తిరుగుతూ ఉంటే అసలు ఎంత కళకళలాడిపోతూ ఉన్నదోనండి. మనసు ఆనంద పరవశం అంటారు చూడండి, అలా ఆనంద పరవశం అయిపోయిందండి. మేము ముగ్గురం కూడా ఏదో ఆనంద డోలికల్లో ఊగుతున్నట్టు వాటిల్ని అలా చూస్తూ నిలబడిపోయామండి.
ఆ దీపాలన్నీ అలాగా తులసికోట చుట్టూ తిరుగుతూ ఉంటే ఎంత అందంగా ఉన్నదోనండి. అసలు అలా ఆనందంగా చూసుకుంటూ చాలాసేపు ఉండిపోయామన్నమాట. ఆ తర్వాత పోలమ్మ తల్లిని తలుచుకుని ముగ్గురం కలిసి ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించామండి. కార్తీక మాసం నెల రోజులు పూర్తయిన తర్వాత మన పెద్దలు ఏ ఉద్దేశంతో ఈ పోలమ్మ స్వర్గాన్ని అనే కార్యక్రమాన్ని రూపొందించారో కానీ అండి, చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే కార్తీక మాసం నెల రోజులు కూడా మనం ఒకలాగా పూజలు చేసుకుంటాం కదా, ఆఖరి రోజున మాత్రం ఇలా నీటిలో వదిలే దీపాలతో మనం అందరం కూడా చిన్నపిల్లలం అయిపోయామా అన్నట్లు అనిపిస్తుందండి. చాలా ఆనందంగా అనిపిస్తుంది. మన ఫ్యామిలీలో అందరూ కూడా పోలమ్మ స్వర్గానికి దీపాలు, కార్తీక దీపాలు వదిలారనే అనుకుంటున్నానండి. మీరు కూడా దీపాలు వదిలితే తప్పకుండా నాతో చెప్పండి. అలానే మన ఫ్యామిలీలో ఎవరన్నా పంట కాలువకి కానీ కాలువకి కానీ వెళ్ళి దీపాలు వదిలితే కనుక తప్పకుండా చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అబ్బా ఇంకా కాలువకి వెళ్ళి దీపాలు వదులుతున్నారా అని చెప్పి చాలా సంతోషిస్తానండి. ఇక తెల్లారిపోయిన తర్వాత ఈ తామర పువ్వు దీపాలన్నీ తీసి గట్టును పెట్టేశానండి. ఎందుకంటే అవి ఎక్కువసేపు నీటిలో ఉంటే మళ్ళీ పనిచేయవేమోనని జస్ట్ వాటిని గట్టు మీద పెడితే ఆ తడి ఆరిపోయేంత వరకు వెలుగుతాయి, తర్వాత ఆగిపోతాయండి. ఇక మా ఫ్రెండ్ వాళ్ళేమో టెన్ కల్లా బయలుదేరిపోయారండి. నా ఫ్రెండ్ నేను గడిపిన లాగ్ అంతా కూడా నేను మామ్ అండ్ మీ టాక్స్లో అప్లోడ్ చేస్తున్నాను, అది కూడా చూడండి, మీరు హ్యాపీ ఫీల్ అవుతారండి. మా ఫ్రెండ్ వెళ్ళిన తర్వాత ఆ దీపాలను అయ్యి చూసుకుంటూ తులసికోట దగ్గర ఉంటే చాలా డల్గా అనిపించిందండి. మా ఫ్రెండ్ వెళ్ళిపోయింది, పోలమ్మ స్వర్గానికి వెళ్ళిపోయింది, కార్తీక మాసం అయిపోయింది అని కొంచెం లోగా అనిపించింది. కానీ నువ్వేం బాధపడకు అంటూ ఎవరొచ్చారో చూడండి. దసరా నవరాత్రుల్లో కూడా ఇలా దుర్గమ్మ తల్లిని తల మీద పెట్టుకుని ఈవిడ వచ్చారండి. ఈరోజు కూడా వచ్చేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక జాకెట్ ముక్క, తాంబూలం, స్వీటు, గాజులు అన్నీ కూడా ఆ తల్లికి సమర్పించి దక్షిణ ఇచ్చి పంపించాను అనమాట అండి. ఏమంటే మనం ఎప్పుడన్నా మనసులో లోగా ఫీల్ అయినప్పుడు నేనున్నాను అని చెప్పి ఏదో ఒక రూపంలో భగవంతుడు సమాధానం పంపించినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. దేవుడు లేడని ఎవరండి అనేది మనం మనసు పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా మన కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతాడండి.
అలానే ఈ రోజుతో కార్తీక మాసం ముగిసిన ఎల్లుండి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుందండి. చక్కగా అందరం కూడా రంగురంగుల రంగవల్లికలు దిద్దుకుని విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా పూజించి ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.